Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదహారో వచనం. మనం పని చేస్తే దేవుడు తోడుగా ఉంటాడు ప్రియులారా. మనం పని పాట లేకుండా సోమరిపోతులుగా ఉంటే దేవుడు ఏ సహాయం చేయడు, ఎటువంటి హెల్ప్ చేయడు. నువ్వు ఎప్పుడైతే పని చేస్తావో, పని పూనుకుంటావో, అప్పుడు నీ జీవితంలో దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాన్ని చూడగలుగుతావు అనమాట. హల్లెలూయా. నమ్ముచున్నారా? నమ్మని వారంతా కూడా మరి పని పూనుకొనమంటున్నాడు, పని చేయమంటున్నాడు. అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు, మనల్ని విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. హల్లెలూయా. నమ్మిన వారు స్వతంత్రించుకుందరు గాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు చేసినందుకు వందనాలు. వాళ్ళకి పని పూనుకుంటూ ఉండగా నువ్వు తోడుగుని నడిపిస్తున్నందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. Amen, amen, amen.